ఆదిలక్ష్మి గారు ఎయిటీ ఫోర్. ఒక్కసారి చూడండి. సో తను చూసినట్లయితే ఆదిలక్ష్మి గారు కేవలం TET స్కోర్ ఎయిటీ ఫోరే. సో మరి తను కూడా మనలాగే అనుకుని నా TET స్కోర్ ఎయిటీ ఫోరే కదా, ఇంకా నేను ఏం ప్రిపేర్ అవుతా, ఏం DSC వస్తుంది నాకు అన్నట్టుగా ఆలోచించకుండా తను DSC పైన ఫోకస్ చేశారు. సో తను DSC Job కొట్టారు. ప్రజెంట్ వర్కింగ్ ప్లేస్ వచ్చేసి పన్కెన డిస్టిక్ వచ్చేసి భూపాలపల్లిలో చేస్తున్నారు. ఓకే, thank you అండి ఆదిలక్ష్మి గారు. సో ఎందుకంటే నేను ఎందుకు చూపిస్తున్నాను, మీ మీకేదో ఈ యొక్క వీడియోని ఎక్స్టెండ్ చేయడం నా ఉద్దేశం కాదు. సో ఒక్కొక్కరి స్కోర్ అసలు ప్రాక్టికల్ టైంలో ఎంత ఉంటే జాబ్ వస్తుందని మీకు చాలా క్లియర్గా అర్థం కావడం కోసం. సో నెక్స్ట్ శిరీష గారు వన్ నాట్ ఫోర్ అండి. నెక్స్ట్ ప్రవీణ్ గారు. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి TET అదేవిధంగా DSC ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల్లో సంవత్సరాల తరబడి ఉండేటువంటి ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్ ఏంటంటే, మన ముందు TET అదేవిధంగా DSCకి అవకాశం ఉన్నప్పుడు దేనికి ప్రిపేర్ కావాలి? సో మరి మన అందరూ అంటూ ఉంటారు పాయింట్ ఫైవ్ మార్క్ కూడా జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ అనేసి. Yes, absolutely point five mark కూడా జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టరే. అయినప్పటికీ కూడా మనము దేనికి ప్రిపేర్ కావాలనేది ఒక భిన్నమైన కోణంలో ఒక ప్రాక్టికల్గా మీ ముందు ఉంచుతాను, ప్రాక్టికల్గా నేను చూపిస్తాను దేనికి ప్రిపేర్ అయితే బెస్ట్ అనేది. ఈ వీడియో ఎండింగ్ కదా మీరే హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ చేసుకుంటారు, ఇంతవరకు అయితే గ్యారంటీ ఇస్తున్నాను. అండ్ మరొక విషయం, TET స్కోరు వంద, నూట ఇరవై, నూట పది ఇంత ఉంటేనే జాబ్ వస్తుందా, లేకుంటే జాబ్ రాదా, DSCలో కొట్టలేమా అనేటువంటి ఒక రకమైనటువంటి సందేహం అనేది మీకు ఉంటుంది. సో ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అవుతూ ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క TET స్కోర్ కూడా చూపిస్తాను. జస్ట్ నేను ఇప్పుడే వాళ్ళని అడిగానండి, ఎంత క్విక్గా రెస్పాన్స్ ఇచ్చారంటే really I very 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 thank them. So ఇట్లా జస్ట్ అడిగానండి, మా విన్నర్స్ అందరూ కూడా ఆ గ్రూప్ ఉంటారు. So already teachers, they are working as teachers. So అడగగానే వెంటనే చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యారు. చాలా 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 thank you very much అండి. ఎందుకంటే సో అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి మీ తరఫున వాళ్లకు ఏ రకంగా సహాయపడగలుగుతామో అది ఆలోచించినందుకు thank you very much. Right, first అయితే ఫస్ట్ అపోహ ఏంటంటే చూద్దామండి. ఏంటి TET స్కోర్ ఎంత ఉంటే జాబ్ వస్తుంది అనేటువంటి పెద్ద అపోహ అండి ఇక్కడ. సో దానికి గాను ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూపిస్తాను.
ఆల్రెడీ Job చేస్తున్నారు వారు వర్కింగ్ ప్లేస్ కూడా పంపించమని చెప్పాను. సో అడగగానే వెంటనే పంపించారండి. రకరకాల డిస్ట్రిక్ట్ నుండి పంపించడం జరిగింది. త్రూఅవుట్ మనకి ఓవరాల్గా వచ్చేసి తెలంగాణ స్టేట్ మొత్తం కూడా. రైట్, ఒకసారి ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఫస్ట్ వెంకటరెడ్డి గారు పంపించారండి. Thank you Venkatareddy గారు, అడగగానే పంపించారు, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ అండి. సో తన యొక్క స్కోర్ వచ్చేసి నైంటీ ఫైవ్. అండ్ ఒకసారి స్కోర్ని ఒకసారి పరిశీలించినట్లయితే మీరు జస్ట్ బిలో హండ్రెడే, అంటే బిలో హండ్రెడ్ వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొట్టొచ్చు అనడానికి మనకు హార్డ్ ప్రూఫ్ ఇక్కడ కనపడుతూ ఉందండి. సో మీకు ఇంకా చాలా స్కోర్స్ ఇస్తానండి, oh not only one person. So next Raju గారు అండి, హండ్రెడ్ స్కోర్ అండి. Thank you రాజు గారు, రాజు యాదవ్ గారు thank you, hundred score చేశారు. ఓకేనా. సో ఇంకా చూపిస్తాను. నెక్స్ట్ కాళీకృష్ణ గారు నైంటీ ఫోర్. చూడండి, most of the scores hundred బిలోనే ఉంటాయి, మోస్ట్ ఆఫ్ the scores గుర్తుపెట్టుకోండి. సో thank you Krishna గారు, కాళీకృష్ణ గారు, thank you very much. And next వచ్చేసి మోరం కవిత గారు అండి, నైంటీ వన్, నైంటీ వన్ తన స్కోర్ కూడా హండ్రెడ్ బిలో. Thank you అండి కవిత గారు, thank you. Next score చూద్దామండి. ఝాన్సీ రాణి గారు ఎయిటీ నైన్. చూడండి స్కోర్ చూడండి, వీళ్ళందరూ ప్రజెంట్ their working place కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, వాళ్ళు ఎక్కడ ఏ స్కూల్లో పనిచేస్తున్నారని. ఎయిటీ నైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి సరళ గారు నైంటీ ఫోర్ స్కోర్ చూడొచ్చు మనం. అదేవిధంగా వైష్ణవి గారు హండ్రెడ్ స్కోర్ అండి. నర్మదా గారు వన్ ఎయిటీన్, కొంచెం ఎగ్జామ్షన్ కనపడుతున్నారండి నర్మదా గారు, ఏమనుకోకండి, మీ స్కోర్ కొంచెం ఎక్కువ ఉంది. సో రైట్, నెక్స్ట్ వచ్చేసి శివరంజని గారు నైంటీ వన్. నెక్స్ట్ వచ్చేసి నర్మదా అగైన్ వన్ ఎయిటీన్ మళ్ళీ రిపీట్ అయిందండి. అండ్ శివరంజని రిపీట్ అయ్యారు కదా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మమతా గారు నైంటీ ఎయిట్ అండి. టెట్ స్కోర్ చెప్తున్నాను చూడండి ఒకసారి. నెక్స్ట్ బసవరాజు గారు వన్ ట్వంటీ ఫైవ్, అమ్మో మీ దగ్గర రామండి వన్ ట్వంటీ ఫైవ్. నెక్స్ట్ వచ్చేసి ఆదిలక్ష్మి గారు ఎయిటీ ఫోర్. ఒక్కసారి చూడండి. సో తను చూసినట్లయితే ఆదిలక్ష్మి గారు కేవలం టెట్ స్కోర్ ఎయిటీ ఫోరే. సో మరి తను కూడా మనలాగే అనుకుని నా టెట్ స్కోర్ ఎయిటీ ఫోరే కదా, ఇంకా నేను ఏం ప్రిపేర్ అవుతా, ఏం DSC వస్తుంది నాకు అన్నట్టుగా ఆలోచించకుండా తను DSC పైన ఫోకస్ చేశారు. సో తను DSC జాబ్ కొట్టారు. ప్రజెంట్ వర్కింగ్ ప్లేస్ వచ్చేసి పన్కెన డిస్టిక్ వచ్చేసి భూపాలపల్లిలో చేస్తున్నారు. ఓకే, thank you అండి ఆదిలక్ష్మి గారు. సో ఎందుకంటే నేను ఎందుకు చూపిస్తున్నాను, మీ మీకేదో ఈ యొక్క వీడియోని ఎక్స్టెండ్ చేయడం నా ఉద్దేశం కాదు. సో ఒక్కొక్కరి స్కోర్ అసలు ప్రాక్టికల్ టైంలో ఎంత ఉంటే జాబ్ వస్తుందని మీకు చాలా క్లియర్గా అర్థం కావడం కోసం. సో నెక్స్ట్ శిరీష గారు వన్ నాట్ ఫోర్ అండి. నెక్స్ట్ ప్రవీణ్ గారు నైంటీ సిక్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైట్, వేణు గారు వచ్చేసి నైంటీ. అండ్ ఇక్కడ చూడండి స్కోర్స్ ఒకసారి. మమత గారు వచ్చేసి నైంటీ ఎయిట్ అండ్ నిరోష గారు వచ్చేసి నైంటీ వన్. సంగీత మెన్షన్ పేరు నైంటీ వన్ అండి. సో ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రతి ఒక్కరు కూడా ఇంతమంది అడగగానే వెంటనే నాకు రెస్పాన్స్ ఇచ్చినందుకు thank you very much. ఇంకా లేట్ చేయకుండా అసలు టాపిక్లోకి అయితే వెళ్ళిపోవడానికి అయితే ప్రయత్నిద్దామండి. రైట్, అసలు స్కోర్ ఎంత ఉంటే మనకు జాబ్ వస్తూ ఉంటుంది అండ్ అదేవిధంగా టెట్ DSC మన ముందున్నప్పుడు ప్రాక్టికల్గా ఎలా ఆలోచించాలి, ఏ విధంగా డిసిషన్ తీసుకోవాలనేది రైట్ సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ప్లే స్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దీనిలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి DSC కోర్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కోర్స్ తీసుకునే కంటే ముందు డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా మీకు ఆ యొక్క యాప్లో కూడా డెమో ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. ఫస్ట్ అవి చూసిన తర్వాత if at all మీరు సాటిస్ఫై అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీకు నచ్చినటువంటి మీకు కావాల్సినటువంటి కోర్సును తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఆల్రెడీ ఇప్పుడు చూసారు ఎవరైతే టెట్ స్కోర్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ చూపించిన వాళ్ళందరూ కూడా జాబ్ చేసేటువంటి వాళ్ళని, ప్రజెంట్ టీచర్ జాబ్ చేస్తున్నారు. లాస్ట్ DSCలో, తెలంగాణలో జరిగినటువంటి DSCలో వాళ్ళు మంచి స్కోర్ చేయడం, జాబ్ సాధించడం జరిగింది. ఇక లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే మీరు వీళ్ళందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ జాబ్ కొట్టినటువంటి ఆస్పిరెంట్స్ అండి వీళ్ళందరూ కూడా. సో జస్ట్ మన ఛానల్ని ఫాలో అయ్యారు, సో వాళ్ళకి జాబ్ రావడం జరిగింది. ఆ ప్లేస్లో మీరు ఉండాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. రైట్, ఇప్పుడు ఇప్పుడు చూసినటువంటి స్కోర్స్ని ఒకసారి దృష్టిలో పెట్టుకున్నైతే ఆన్ ఆన్ యావరేజ్గా ఆన్ ఆన్ యావరేజ్గా స్కోర్ యావరేజ్గా చూసినట్లయితే ఎయిటీ టు నైంటీ మధ్యలో స్కోర్ అయితే ఉంటుందండి. సో ఆన్ ఆన్ యావరేజ్గా ఇక్కడ చూసినట్లయితే మనకి ఏంటంటే ఎయిటీ టు నైంటీ మధ్యలో స్కోర్ ఉంటుంది. సో ప్రజెంట్ ఇదే స్కోర్ని మనం కన్సిడర్ చేసుకుందాం. ప్రజెంట్ ఇదే స్కోర్ని మనం కన్సిడర్ చేసుకుందాం. ఒక యావరేజ్ పర్సన్కి వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ ఫైవ్ తీసుకుందామండి. ఇక్కడ ఓవరాల్గా ఎయిటీ ఫైవ్ స్కోర్ వచ్చింది. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో అంటే ఈ ఎయిటీ ఫైవ్ స్కోర్ ఉండేటువంటి సిచ్యువేషన్లో చూసినట్లయితే ఈ ఎయిటీ ఫైవ్ స్కోర్ ఉన్నప్పుడు మరి టెట్కి ప్రిపేర్ కావాలా, DSCకి ప్రిపేర్? ఆన్ ఆన్ యావరేజ్గా నేను చెప్తున్నాను ఎయిటీ టు నైంటీ వచ్చే వాళ్ళ మధ్యలో ఇక్కడే ఏంటంటే ఒక డైలమా ఉంటుంది. సో నాకు ఇంతే స్కోర్ వచ్చింది కదా, మరి టెట్ మనకు కనపడుతుంది, ఇక్కడ DSC కనపడుతుంది, దేనికి ప్రిపేర్ కావాలి డైలమా ఉంటుంది. సో ప్రాక్టికల్గా నేను భిన్నంగా చెప్తానండి, భిన్నంగా చెప్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఓకేనా? రైట్, చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా స్కోర్ ఎయిటీ ఫైవ్ అండి. ఇప్పుడు నా ముందు రెండు నోటిఫికేషన్లు కనపడుతున్నాయి. దేనికి ప్రిపేర్ కావాలి? DSCకి ప్రిపేర్ కావాలి, టెట్కి ప్రిపేర్ కావాలి. దానికంటే ముందు దానికంటే ముందు మన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ నా యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి? సో బ్యాక్గ్రౌండ్ లాంగ్వేజ్ ఉన్నానా, లాంగ్వేజ్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నానా, లేదంటే నాన్ లాంగ్వేజా? నాన్ లాంగ్వేజ్ ఏంటండి? సో మిగిలినటువంటి సబ్జెక్ట్స్ అండి. లాంగ్వేజ్ అంటే తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఏదో ఉంటుంది. ఓకేనా?
సో ఎందుకు చెప్తున్నాను, ఎందుకు బ్యాక్గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఆలోచించాలంటే, ఒకవేళ లాంగ్వేజ్ ఉన్నట్లయితే for example TET paper one గురించి మాట్లాడుతున్నాను, ఇప్పుడు టెట్ పేపర్ వన్ గురించి మాట్లాడుతున్నాను. సో టెట్ పేపర్ వన్ చూసినట్లయితే ఇక్కడ మనకి టెట్ పేపర్ వన్లో ఏమేమి ఉంటాయని మనకు తెలిసిందే, సిడిపి ఉంటుంది, ఓకేనా. సో ఎన్నండి థర్టీ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా తెలుగు ఉంటుంది, ఎన్ని మార్క్స్ థర్టీ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ ఉంటుంది, ఎన్ని మార్క్స్ థర్టీ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్ ఉంటుంది thirty, okay. And then next వచ్చేసి వచ్చేసి ఈవీఎస్ ఉంటుంది, ఈవీఎస్ వచ్చేసి థర్టీ. సో ఈ థర్టీలో కూడా ఎన్ని ఉంటాయండి, twenty four plus six. So సోది పెడుతున్నాను అనుకోకండి, ఎందుకు చెప్తున్నానో మీరు ఆలోచించండి, తర్వాత తెలుస్తుంది మీకే. ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్, అదేవిధంగా ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్. So ఇలా మనకి ఓవరాల్గా మొత్తం వచ్చేసి నూట యాభై మార్కులకైతే క్వశ్చన్ పేపర్ అయితే కనపడుతూ ఉంటుంది మనకి. సో ఒక క్వశ్చన్ ఒక మార్క్ అనేది వస్తూ ఉంటుంది, రైట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక లాంగ్వేజ్ స్టూడెంట్ అంటే నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి తెలుగు లేదంటే ఇంగ్లీషో ఉంది. ఇప్పుడు నేను పేపర్ వన్కు మన నాకైతే ఎయిటీ ఫైవ్ ఉన్నాయి, ఇప్పుడు మరి డిఎస్సికి ప్రిపేర్ కావాలన్నా అదేవిధంగా టెట్కి ప్రిపేర్ కావాలన్నా ఆలోచిస్తే, రైట్. ఇప్పుడు చూద్దాం, ప్రాక్టికల్గా ఆలోచించడానికి ప్రయత్నిద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను తెలుగు చదువుతున్నాను, నా తెలుగు బ్యాక్గ్రౌండ్ అండి. సో సిడిపిలో బాగా చదివాను, నేను ఎంత స్కోర్ చేస్తానండి, ఎంత బాగా చదివినా ఇరవై ఐదు మార్కులు స్కోర్ చేయగలుగుతాం, ఓకేనా. సో నా తెలుగు బ్యాక్గ్రౌండ్ కాబట్టి దీంట్లో కూడా నేను ఇరవై ఐదు స్కోర్ చేయగలుగుతాను అనుకున్నాను. So maximum Telugu background English ఏమవుతుందండి, మ్యాక్సిమం ఇంగ్లీష్లో అంత స్పీడ్గా ఉండరు. సో అందరూ అనానండి, నేను చెప్తున్నాను కదా. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఎయిటీ పర్సెంట్ పీపుల్ గురించి మాట్లాడారు, అండ్ ట్వంటీ పర్సెంట్ పీపుల్ వచ్చేది ఎగ్జామ్షన్ ఉంటారండి. కొందరు అన్ని సబ్జెక్టులో మల్టిపుల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళ గురించి మాట్లాడి ఎయిటీ పర్సెంట్ పీపుల్ గురించి మాట్లాడు. సో ఇంగ్లీష్లో ఎంత స్కోర్ చేయగలుగుతారు మహా అంటే ఒక పన్నెండు స్కోర్ చేద్దాం అనుకోండి, పన్నెండు స్కోర్ చేస్తుంది అనుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ మ్యాథమెటిక్స్ ఎంత స్కోర్ చేయగలుగుతారు తెలుగు బ్యాక్గ్రౌండ్ జనరల్గా ఆలోచిద్దాం మనం. సో సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది స్కోర్ చేద్దాం అనుకో. నెక్స్ట్ ఈవీఎస్ చూద్దాం, ఈవీఎస్ చూస్తే సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదిహేను స్కోర్ చేస్తుంది అనుకుందాం, ఉదాహరణకు అనుకుందామండి, ఓకేనా. సో మరి ఓవరాల్గా ఇప్పుడు స్కోర్ చూసినట్టయితే ఒకసారి ఎంత అవుతుందండి, fifty sixty seventy eighty eighty seven కాడికి వచ్చింది. ఏది తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు. సో లేదు ఇంకా కొంచెం కష్టపడతాను, ఇంకా కొంచెం కష్టపడతానంటే ఇంకా అన్నిట్లో కూడా ఒక రెండు రెండు కలుపుకుందామండి, ఇంకొక రెండు రెండు కలుపుకుందాం. ఎన్ని అవుతున్నాయి, ఆరు అవుతున్నాయి. అంటే ఎంత స్కోర్ చేస్తారు వాళ్ళు, నైంటీ త్రీ స్కోర్. ప్రాక్టికల్గా ఆలోచించండి, నేను చెప్తున్నాను. వాళ్ళకు ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ప్రజెంట్ మనం ఉండే సబ్జెక్ట్స్ ఏంటి. సో నైంటీ త్రీ స్కోర్ చేస్తారండి. ఎంత కష్టపడ్డారు దీని గురించి చాలా కష్టపడుతున్నారు, ఓకేనా. సో ఇప్పుడు వాళ్ళకు ఆల్రెడీ ఉన్న స్కోర్ ఎంతండి, ఎయిటీ ఫైవ్. సో ఇప్పుడు ఎంత వచ్చింది, నైంటీ త్రీ. ఎంత ఎక్కువ వచ్చాయి ఇక్కడ, ఐదు ప్లస్ మూడు ఇక్కడ ఎనిమిది వచ్చాయి. సో డిఎస్సిలో వెయిటేజ్ ఎంత అంటే వన్ మార్క్ అనేది వెయిటేజ్ వస్తూ ఉంటుంది, ఓకేనా. సో వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ ఇంతకంటే ఎక్కువ స్కోర్ అయితే చేయడం కష్టం. Eighty percent of the people గురించి మాట్లాడుతూ ఉన్నాను, ఓకేనా. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా కాదు, నెక్స్ట్ వచ్చేసి నాన్ లాంగ్వేజ్ క్యాండిడేట్ ఉండి, సే ఫర్ ఎగ్జాంపుల్ నేనే అండి సైన్స్ క్యాండిడేట్ ఉన్నాను, సైన్స్ క్యాండిడేట్ ఉన్నాను ఆల్రెడీ నాకు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నైంటీ మార్క్స్ ఉన్నాయి, లేదంటే ఎయిటీ ఫైవ్ తీసుకుందాం, ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి. సో ఒకసారి నేను కొంచెం రబ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.
రైట్, ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఉన్నా సైన్స్ క్యాండిడేట్ ఉన్నాను. సైన్స్ క్యాండిడేట్ తీసుకున్నట్లయితే నాకు కూడా ఎయిటీ ఫైవ్ మార్క్సే ఉన్నాయి. మరి ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఉంటే నేను ఎంత స్కోర్ చేయగలుగుతానో ఒకసారి అయితే చూడడానికి అయితే ప్రయత్నిద్దామండి. సో బాగా చదివానండి, సీడీపీలో ఎంత స్కోర్ చేస్తాను? మ్యాక్సిమం అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ స్కోర్ చేస్తాను. సో తెలుగు ఎంత స్కోర్ చేయగలుగుతాను అని చూసినట్టయితే ఈ ముప్పైలో ఇరవై నాలుగు మాత్రమే తెలుగు అండి, ఆరు పెడగాజీ ఉంటుంది మనకు తెలిసిందే కదా. రైట్, సో దీంట్లో ఎంత స్కోర్ చేస్తాను? ఒక పదిహేను చేస్తాం అనుకుందాం. సో మ్యాక్సిమం పదిహేను, లేకుంటే ఒక ఇరవై చేస్తాం. ఎందుకంటే నేను ఎందుకు పదిహేను వేస్తున్నా అంటే ఒకసారి లాస్ట్ మొన్న జరిగినటువంటి టెట్ పరీక్షా పత్రాన్ని పరిశీలిస్తే సి సినిమా చుక్కలు చూపెట్టిండండి, చుక్కలు అంటే చుక్కలు చూపెట్టిండు. సో అది రాసిన వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుంది. రైట్, ఇక్కడ చూసినట్టయితే సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదిహేను స్కోర్ చేస్తాను అనుకుందామండి. కొంచెం ఓపిక్గా వినండి, ఇది పదిహేను స్కోర్ చేస్తాడు. ఇంగ్లీష్లో ఎన్ని స్కోర్ చేస్తాడు? సే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా ఒక పదిహేను స్కోర్ అంటే కొంచెం ఇంగ్లీష్ పైన పట్టు ఉన్నట్లయితే ఓకేనా. నెక్స్ట్ మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ అయితే చేతులు ఎత్తేస్తామండి, అంతవరకు అయితే గ్యారంటీ. సో ముప్పై మార్కులకు గాను నాకు తెలిసినంతవరకు ఒక పది మార్కులు వస్తాయండి హార్డ్లీ. ఇంకా ఫ్లూక్లు ఏమైనా తగిలితే తగులొచ్చేమో. అండ్ ఈవీఎస్ చూసినట్టయితే ఇక్కడ కొంత స్కోర్ చేయడానికి అయితే అవకాశం కొంచెం కనపడుతూ ఉంటుంది ఓకేనా. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ముప్పైలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు వచ్చాయి అనుకుందాం. ఎంత అయిందంటే యాభై, అరవై, సో అరవై ప్లస్ ఒక ముప్పై, అరవై ప్లస్ ముప్పై అంటే తొంభై, తొంభై స్కోర్ చేస్తాం. అంటే ఆల్రెడీ నాకున్న స్కోర్ ఎంత అండి? Eighty five. ఎంత పెరిగాయి ఇక్కడ మనకి? తొంభై కాడికి వచ్చాం, తొంభై కాడికి వచ్చాం. అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, మన ముందున్నటువంటి సబ్జెక్ట్స్ అండి ఎంత పెరుగుతున్నాయనేది దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే మన సబ్జెక్ట్ కాకుండా మిగిల ఉన్న మిగిలిన సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో వాటి మీద మనకి ఎంత మేరకు పట్టుందనే దాన్ని బట్టి మన స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, టెట్లో ఎనిమిది ప్రశ్నలు, దాదాపుగా ఎనిమిది ప్రశ్నలు చేసి డిఎస్సిలో ఒక మార్క్ యాడ్ అవుతుంది. దాదాపుగా seven point five questions correct చేస్తే డిఎస్సిలో మనకు వన్ మార్క్ యాడ్ అవుతుంది. అండ్ మరి డిఎస్సిలో ఎన్ని మార్క్స్, ఎన్ని క్వశ్చన్ చేస్తే, రెండు క్వశ్చన్లు చేస్తే మనకు ఒక మార్క్ యాడ్ అవుతుంది. టెట్లో వచ్చేసి మనకి ఎన్ని క్వశ్చన్లు చేయాలండి? టెట్లో వచ్చేసి ఎనిమిది ప్రశ్నలు దాదాపుగా చేస్తే ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది. డిఎస్సిలో కంపల్సరీ రెండు ప్రశ్నలు చేస్తే మీకు ఒక మార్క్ యాడ్ అవుతుంటుంది. అంటే ఇంతకుముందు మనం చూసిన దాంట్లో ఒక విన్నర్ ఉన్నారండి. ఎన్ని మార్క్స్ అండి వాళ్ళకి? Eighty four marks. So మరి ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చిందని డిసప్పాయింట్ అయింది అతను? డిసప్పాయింట్ కాలేదు కదా. సో నేను డిఎస్సిలో చూసుకుంటాను, DSC నా కాంటెంట్, నాకు సంబంధించినటువంటి కాంటెంట్, సో దాంట్లో నేను బాగా ఎఫర్ట్స్ పెడతాను, అక్కడ స్కోర్ గెయిన్ చేస్తాను, సో అల్టిమేట్గా నేను లీడ్లోకి వెళ్ళిపోతాను అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో తను ప్రిపేర్ అయింది, తను జాబ్ కొట్టింది and present working as a teacher. So కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఈ టెట్ ఇవి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పెసిఫిక్గా నాకు ఇంతే స్కోర్ అని డిసప్పాయింట్ కాకండి. నాకు ఇంతే కదా స్కోరు, ఇంకా నేను స్కోర్ పెంచుకోలేనంటే స్కోర్ పెంచుకునే ముందు ఒకసారి ఆలోచించండి. మీరు రాసేటువంటి పేపర్ ఏంటి, దాంట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి, నేను ఆ సబ్జెక్ట్లో ఎంత మేరకు పట్టును కలిగి ఉన్నాను, అంతే తప్ప టైం వేస్ట్ చేసుకోకండి. అండ్ టెట్ పేపర్ టూ గురించి మాట్లాడదామండి. పేపర్ టూ గురించి మాట్లాడినట్లయితే సో దీంట్లో మనకు తెలిసిందే, దీంట్లో కూడా సేమ్ సిడిపి ఉంటుంది, అదేవిధంగా మనకు తెలిసినటువంటిది తెలుగు ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ ఉంటుంది. అండ్ కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో కన్సర్న్ సబ్జెక్ట్ అనేది మనకు కనపడుతూ ఉంటుంది. కన్సర్న్ సబ్జెక్ట్ అయితే సబ్జెక్ట్ కనపడుతూ ఉంటుంది. రైట్, ఇది వచ్చేసి మనకి అరవై మార్కులు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ముప్పై ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ముప్పై ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ముప్పై ఉంటుంది. ఓకేనా? సో మొత్తంగా నూట యాభై మార్కులు అనేది మనకి పేపర్లో ఉంటుంది, టెట్ పేపర్ టూలో ఉంటుంది. రైట్, ఇక్కడ స్కోర్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది? సో నేను DSC వదిలిపెట్టేసి ఓన్లీ నేను టెట్గా ప్రిపేర్ అయ్యాను, నా స్కోర్ బాగా పెంచుకోవాలనుకుంటున్నా సార్, నేను చాలా ముందు ఉండాలని. Say for example eighty five marks వచ్చాయి నాకు ఆల్రెడీ, ఎయిటీ ఫైవ్ మార్క్స్ నా ప్రీవియస్ టెట్ స్కోర్. నేను ఎయిటీ ఫైవ్నే ఎందుకు తీస్ తీసుకుంటున్నా అంటే ఆన్ ఆన్ యావరేజ్గా దానికంటే తక్కువ దానికంటే కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎయిటీ ఫైవ్ని యావరేజ్ స్కోర్గా తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. రైట్, సిడిపి బాగా చదివాను, ఎన్ని వచ్చాయండి? ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. నాదేంటి సైన్స్ బ్యాక్గ్రౌండ్ అనుకుందాం. సో తెలుగు ఎంత బాగా చేసినా సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదిహేను లేకుంటే ఇరవై చేస్తాను అనుకుందాం. సో ఇంగ్లీషు ఎంత బాగా చేయనో కొంతమంది అసలు ఇంగ్లీష్లో పూర్తిగా వీక్గా ఉండొచ్చు, లేదంటే ఇంగ్లీష్లో కొంత స్పీడ్గా ఉండొచ్చు. ఆన్ ఆన్ యావరేజ్గా తీసుకుంటే ఒక ఫిఫ్టీన్ చేయగలుగుతాం. అండ్ సబ్జెక్ట్ చూసినట్టయితే మరి సైన్స్ సబ్జెక్ట్లో ఎన్ని చేయగలుగుతాను, సైన్స్ సబ్జెక్ట్లో ఎన్ని చేయగలుగుతాను? సో సైన్స్ మొత్తం కూడా అరవై అనుకుంటే దీంట్లో మనకి ముప్పై మార్కులు మ్యాథమెటిక్స్ ఉంటుంది, ముప్పై మార్కులు మ్యాథ్స్ ఉంటుంది. ఓకేనా? సో అదేవిధంగా పదిహేను మార్కులు వచ్చేసేమో బయోసైన్స్ ఉంటుంది, పదిహేను మార్కులు వచ్చేసేమో ఫిజికల్ సైన్స్ ఉంటుంది. ఇప్పుడు యాజ్ ఎ బయోసైన్స్ స్టూడెంట్గా నేను ముప్పై మార్కులు ఎన్ని చేస్తానంటే హార్డ్లీ చేస్తే ఒక ఫైవ్ మార్క్స్ వేస్తానేమో హార్డ్లీ, అది కూడా. సో నా బయోసైన్స్ మొత్తం వేసుకుంటానండి, పదిహేను పదిహేను మార్కులు వేసుకుంటాను. ఓకేనా? మరి ఫిజికల్ సైన్స్ మళ్ళీ చేతులు ఎత్తేస్తాను. ఇక్కడ ఎన్ని రావచ్చు నాకు, మేబీ ఒక ఆన్ ఆన్ యావరేజ్గా ఒక ఎనిమిది రావచ్చు అండి, ఎనిమిది మార్కులు రావచ్చు. ఓవరాల్గా ఎన్ని వచ్చేసాను నాకు అని చూసినట్లయితే ఇక్కడ పదిహేను ఐదు ఇరవై, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది మార్కులు చేయగలుగుతాను. అంటే ఈ అరవై మార్కులు ఎన్ని వచ్చాయి నాకు, ఇరవై ఎనిమిది మార్కులు వచ్చాయి. సో ఓవరాల్గా ఈ యొక్క ముప్పై, ఈ యొక్క ఇరవై ఐదు ఎన్ని అండ్ స్కోర్ చూసినట్లయితే మనకి సో ఇక్కడ పదమూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనభై మూడు. సో అంటే నేను ఎంత కొట్టుకున్నా కానీ కొంచెం అలా ఇలాగనే ఉంటాను తప్ప నేను స్కోర్ చేయడం కష్టమైనటువంటి పని. సో నేను పేపర్ టూ రాసేటువంటి అభ్యర్థులకు ఏం చెప్తున్నానంటే మీ యొక్క స్కోర్ అరౌండ్ నైంటీ ఉన్నట్లయితే, అరౌండ్ నైంటీ ఉన్నట్లయితే దయచేసి మీరు DSCకి ప్రిపేర్ కండి. ఇంకా DSC తప్ప ఇంకోటి అవసరం లేదు మీకు. ఎందుకంటే అరౌండ్ నైంటీ అలా ఉన్నట్లయితే మీరు చాలా కష్టపడాలి మార్క్స్ గెయిన్ చేయాలంటే. ఒకసారి చూడండి మీ యొక్క బ్యాక్గ్రౌండ్ని బట్టి ఉంటుంది. మ్యాథమెటిక్స్ వాళ్ళైతే మేబీ ఫిజికల్ సైన్స్ కొంచెం టచ్ ఉండొచ్చేమో, వాళ్ళకు బయోసైన్స్ ప్రాబ్లమేటిక్గానే ఉంటుంది. సో మ్యాథ్స్ వాళ్ళు కొంచెం స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే వాళ్ళకి మ్యాథ్స్ థర్టీ మార్క్స్ కనపడుతుంది అక్కడ. అదేవిధంగా ఇక్కడ ఫిజికల్ సైన్స్ కొంతమేరకు చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. బయోసైన్స్ వాళ్ళు మాత్రం ఏంటంటే అరౌండ్ నైంటీ ప్లస్ ఉన్నట్లయితే మీరు కళ్ళు మూసుకొని DSCకి ప్రిపేర్ కండి. అండ్ సోషల్ స్టడీస్ వాళ్ళు ప్రిపేర్ కావచ్చు, టెట్కి ప్రిపేర్ కావచ్చు. ఎందుకంటే వాళ్ళ కంప్లీట్గా ఈ అరవై మార్కులు ఏవైతే దీంట్లో నలభై ఎనిమిది మార్కులు వాళ్ళ కాంటెంట్గా ఉంటాయండి, కాంటెంట్గా ఉంటాయి. సో మీకు మంచి స్కోరే ఉందనుకుందాం, for example hundred one ten అలా ఉందనుకోండి, DSCకి ప్రిపేర్ అయిపోండి.
అలా కాకుండా టెట్ పేపర్ వన్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు టెట్కి ప్రిపేర్ కావచ్చు, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దాంట్లో దీంట్లో ఆల్మోస్ట్ సిమిలర్ సబ్జెక్ట్సే ఉంటాయి, మీకు సిమిలర్ మెథడాలజీసే ఉంటాయి. సో కాబట్టి అటు ఇటు ప్రిపేర్లో ఖచ్చితంగా ఆ యొక్క పేపర్ వన్ ఏదైతే రెండింటి ప్రిపేర్ కావచ్చండి. అండ్ అదేవిధంగా పేపర్ టూ. సో మళ్ళీ ఓన్లీ నేను టెట్ మీదే ఫోకస్ చేస్తాను, దీని స్కోరే పెంచుకోవడానికి ప్రయత్నిస్తాను అంటే మాత్రం కుదరదు. సో టెట్లో అడిగేటువంటి విధానం వేరే ఉంటుంది క్వశ్చన్, డిఎస్సిలో అడిగే విధానం వేరుగా ఉంటుంది. కాబట్టి మీరు టెట్ పేపర్ వన్ ఎవరైతే స్కోర్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారో DSC బుక్సే చదువుకోండి. DSC బుక్స్ చదువుకుంటేనే ఏంటంటే ఆ డెప్త్లో చదివితే ఈ స్కోర్ పెరుగుతుంది, అదేవిధంగా డిఎస్సికి పనికి వస్తుంది. అంతే తప్ప ఈ టెట్ పేపర్ వన్కు దాని యొక్క సిలబస్ ఏముంది అంతే డెప్త్లో చదువుతాను, నేను అంతవరకే చదువుతాను, స్కోర్ పెంచుకోవడం ప్రయత్నిస్తాను, తర్వాత DSC నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి దాని లెవెల్లో చదువుతానంటే అలా కుదరదు. పేపర్ వన్ అదేవిధంగా DSC ఎస్జిటి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు hundred percent D S C books, S G T బుక్స్నే పూర్తిగా డెప్త్గా చదివినట్లయితే రెండింటికి ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ ఎవరైతే రాస్తూ ఉన్నారో, పేపర్ టూ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క score around ninety to hundred మధ్యలో ఉంటే మీరు కళ్ళు మూసుకొని డిఎస్సికి ప్రిపేర్ కండి, కళ్ళు మూసుకొని DSC ప్రిపేర్ కండి. మీ యొక్క సబ్జెక్ట్ పైన ఎక్కువ గ్రిప్ తెచ్చుకొని దాంట్లో నలభై నాలుగు మార్కులకు నలభై రెండు మార్కులు సాధించడానికి అయితే ప్రయత్నించండి. ఓకేనా? సో అంతేకాకుండా మీ యొక్క మెథడాలజీ పైన ఫోకస్ చేసుకోండి. సో దాంట్లో అది పదహారు మార్కులు ఉన్నాయండి, పదహారు మార్కులు ఉన్నాయి. సో మీరు కాంటెంట్ మెథడాలజీ పైన ఫుల్ ఫోకస్ చేస్తారంటే డిఎస్సిలో ఈజీగా లీడ్లో ఉండొచ్చాడు. సో మనలో మన ఛానల్ ఫాలో అవుతూ జాబ్ సాధించడంలో ఆల్మోస్ట్ మనకి బిలో హండ్రెడ్, ఇంతకుముందు చూపించాను కదా ఆల్రెడీ, బిలో హండ్రెడ్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. అంటే బిలో హండ్రెడ్ వచ్చినంత మాత్రాన మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ డ్రాప్ చేసుకోవాల్సినటువంటి పని లేదనేసి మనకు ప్రాక్టికల్గా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనకు ఆల్రెడీ జాబ్ కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క స్కోర్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. సో మరి ఒకసారి వాళ్ళందరికీ కూడా మా ఆస్పిరెంట్స్ తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే వెంటనే అడగగానే వెంటనే రెస్పాండ్ అయ్యారండి, చాలా క్విక్గా ఇచ్చారు. సో ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి స్కోర్స్, వాళ్ళు కూడా ఇలాంటి స్కోర్స్ చూస్తుంటారు, ఇలాంటి వీడియోస్ చూస్తుంటారు, చూసే ఇన్స్పైర్ అయి ఉంటారు. ఇంకా వాళ్ళ స్కోర్ కూడా చూసారంటే అసలు మీరు ప్రాక్టికల్గా ఇన్స్పైర్ కావడానికి అయితే ఛాన్స్ ఉందండి. సో అలాంటి స్కోర్స్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది మన స్కోర్ కూడా ఓకే బాగానే ఉన్నాను, నేను నిశ్చింతగా డిఎస్సికి ప్రిపేర్ కావచ్చు అనేటువంటి ఆలోచన మీలో కల్పించడం కోసమే ఈ యొక్క వీడియో అండి. సో మీరు డిసైడ్ చేసుకోండి మీ సబ్జెక్ట్ ఏంటి, మీ సబ్జెక్ట్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అండ్ ప్రజెంట్ మన ముందు ఉన్నటువంటి టెట్ సబ్జెక్ట్స్ ఏంటి, టెట్లో ఉండేటువంటి సిలబస్ ఏంటి, నాకు దానికి ఎంత మ్యాచ్ ఉంది, నేను ఎంతవరకు గెయిన్ చేయగలుగుతాను. ఒకవేళ నేను చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను ఇక్కడ, ఒకవేళ ఎవరైనా పేపర్ టూ ప్రిపేర్ అవుతున్నారు, పేపర్ టూ ప్రిపేర్ అవుతున్నారు, ప్రజెంట్ ఉన్నటువంటి స్కోరు కంటే ప్రజెంట్ ఉన్నటువంటి స్కోరు కంటే ఒక పదిహేను పైన నేను స్కోర్ చేస్తా sir, say for example eighty five so నేను హండ్రెడ్ ప్లస్ చేయగలుగుతాను కాన్ఫిడెంట్గా ఉన్నట్లయితే కాన్ఫిడెంట్గా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా టెట్కి ప్రిపేర్ కండి. సో లేదు సార్ నేను ఎంత స్కోర్, మీరు ఎంత స్కోర్ చేస్తారు ఎప్పుడు తెలుస్తుందంటే అక్కడ ఉండేటువంటి సిలబస్ని చూసుకోండి సార్. పేపర్ టూలో ఉండే సిలబస్ని మీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉంది ప్రజెంట్, ఆ సిలబస్ సంబంధించిన ఎంత సబ్జెక్టు నేర్చుకున్నారు, దీన్ని బ్రెయిన్లో పెట్టుకోండి. రైట్, అక్కడ ఉన్న సిలబస్కి నా దగ్గర ఉన్నటువంటి కాంటెంట్ బాగా ఉన్నది, బాగా చదివాను కాబట్టి నేను స్కోర్ చేస్తాను, ఫిఫ్టీన్ ప్లస్ స్కోర్ చేస్తాను అన్నప్పుడు మాత్రం టెట్కు ప్రిపేర్ కండి. లేదు నాకు అటు ఇటుగా ఎంత కొట్టుకున్నా ఒక ఏడు ఎనిమిది మార్కులు పెరుగుతాయి సార్, అంతకంటే ఎక్కువ పెరగ ఉన్నప్పుడు మాత్రం కళ్ళు మూసుకొని ఇంకేమీ ఆలోచించకండి, ఇంకేమీ వదిలిపెట్టి అన్నీ కూడా వదిలిపెట్టేసి కళ్ళు మూసుకొని డిఎస్సికి ప్రిపేర్ కండి. సవా లక్ష వీడియోలు దొరుకుతాయి మీకు యూట్యూబ్లో. సో ఒకరు టెట్కి ప్రిపేర్ కమ్మంటారు, ఒకరు డిఎస్సికి ప్రిపేర్ కమ్మంటారు, జీరో పాయింట్ ఫైవ్ కూడా మీకు జాబ్ డిసైడ్ చేస్తుందంటారు. Yes, of course zero point five కూడా డిసైడ్ చేసే ఫ్యాక్టరే. మరి మనకక్కడ ఎదుర్కొనేటువంటి సత్తా లేనప్పుడు మనం దగ్గర ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏంటి? మన సబ్జెక్టు మన స్ట్రెంగ్త్, మన సబ్జెక్ట్లో ఉండేటువంటి కాంటెంట్ ఎంత ఇక్కడ ఫోకస్ చేయండి. అక్కడ ఎంత ఫోకస్ చేసినా పెరుగుతాయో పెరగవో అనే డౌట్ ఉన్నప్పుడు ఎక్కడ ఫోకస్ చేయాలి? మన దగ్గర ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి? మన కాంటెంట్. సో ఇక్కడ ఫోకస్ చేయండి, ఇక్కడ స్కోర్ పెంచి, ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేస్తే పెంచుకుంటాం, పెంచుకోగలుగుతాం హండ్రెడ్ పర్సెంట్. వేరాస్ అక్కడ మనకు సంబంధం లేని సబ్జెక్ట్ చదివినప్పుడు పెంచుకుంటామో లేదో తెలీదు, పెరిగితే పెరగవచ్చు, లేకుంటే పెరగకపోవచ్చు కూడా. బట్ ఇక్కడ మన స్ట్రెంగ్త్ మన కాంటెంట్ ఏదైతుందో ఇక్కడ ఫోకస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పెంచుకుంటాము. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆస్పిరెంట్స్కి నైంటీ హండ్రెడ్ అరౌండ్ ఇక్కడ ఉన్నప్పుడు, వన్ టెన్ మధ్యలో ఉన్నప్పుడు మీరు డిఎస్సికి ప్రిపేర్ కండి. లేదంటే సింపుల్గా మళ్ళీ బాగా తక్కువ ఉన్నాయి, నేను ఒక ఫిఫ్టీన్ పైన స్కోర్ చేసుకుంటానంటే టెట్కి ప్రిపేర్ కండి. అండ్ అదేవిధంగా TET paper one S G T prepare అయ్యే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ టెట్ అనేది టెట్ లెవెల్లో కాకుండా డిఎస్సి లెవెల్లో చదవడానికి అయితే ప్రయత్నించండి. రైట్. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ను ఫాలో అవుతూ లాస్ట్ టైం తెలంగాణలో జాబ్ సాధించిన వీరులంతా వీళ్ళంతా కూడా వీరులు వీర వనితలు కూడా ఉన్నారు దీంట్లో. సో చాలా సంతోషం అండి, ఇంటి దగ్గర కూర్చొని ఛానల్ ఫాలో అవుతూ సో జాబ్ని సాధించారు. వాళ్ళ స్కోర్స్ కూడా పంపించారు కదా, చూశారు కదా. సో అంటే తక్కువ స్కోర్ ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా వెనకంజ వేయకుండా భయపడకుండా మీరు అంటే ఎంత కాన్ఫిడెన్స్ తోటి దృఢ సంకల్పంతో డిఎస్సి ప్రిపేర్ కావడం, జాబ్ కొట్టడం అయితే జరిగిందండి. సో మీరు కూడా రేపటి రోజు ఆ ఫోటోల ప్లేస్లో మీ ఫొటోస్ ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అండి, కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, ప్లే స్టోర్లో ఉంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఫ్రీ డెమో వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీకు బాగా అనిపిస్తే దాని కోర్స్కి వెళ్ళండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.